పోయిన సంవత్సరం జూలై 25న మరి జేసన్ గారితో నా వివాహం జరిగింది. చాలా ఆశీర్వాదకరంగా జరిగింది. అందుని బట్టి దేవునికి వందనాలు. మరి దేవుని కృపను బట్టి మరి అక్టోబర్ మాసంలో మరి నేను కన్సీవ్ అవ్వడం జరిగింది. మరి ఎంతోమంది ప్రార్థనల సహకారంతో దేవుడు మమ్మల్ని ఆశీర్వదించి మరి ఈ లాస్ట్ మంత్ మే 22న మరి చక్కని కుమారుణ్ణి దేవుడు నాకు అనుగ్రహించి ఉన్నాడు. మరి ఎంతోమంది నా కోసం ప్రార్థించి ఉన్నారు. దగ్గర దగ్గర 4 ప్రాంతాల సంఘం వారు నా కోసం ప్రార్థించారు. మరి ఇక్కడ తల్లి సంఘముగా మరి మా సంఘము ఇక్కడ, అలాగే ఫిలిప్ నగర్ ప్రాంతం వారు నా కోసం ప్రార్థించారు. అలాగే మరి విజయవాడలో మరి నా వివాహం జరిగిన స్థలం వారు అక్కడ ప్రార్థించారు. అలాగే మేము ఉంటున్న వైజాగ్లో ఆ ప్రాంతం వారు కూడా నా కోసం ప్రార్థించారు. నిజంగా ఎంతోమంది దైవజనులు కూడా నా కోసం ప్రార్థించారు, బంధుమిత్రులు వారందరిని బట్టి దేవునికి వందనాలు. మరి ఇక్కడికి వచ్చి నేను ఇక్కడికి మే 5న వచ్చి ఉన్నాను. అప్పటికి 9th month నాకు పడింది. మరి ఆ సమయంలో లాస్ట్ స్కాన్కి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మరి నాకు ఫ్లూయిడ్ తక్కువ ఉంది, ఉమ్ము నీరు తక్కువ ఉంది. మరి ఎమర్జెన్సీగా నన్ను అడ్మిట్ చేయాలని చెప్పినప్పుడు మరి అడ్మిట్ అయ్యాము. దేవుని కృపను బట్టి మరి 3 దినాలు అనుకునే పరిస్థితిలో మరి అక్కడ ఉండవలసి వచ్చింది. మరి ఎమర్జెన్సీగా నాకు C-సెక్షన్ చేసి మరి చక్కని కుమారుని దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. మరి 15 దినాలు మరి నేను హాస్పిటల్లో ఉన్నాను. మరి చెప్పాలంటే మరణ పంచుల వరకు నేను వెళ్ళి ఉన్నాను. నిజంగా దేవుడు నన్ను ఎంతగానో ఆశీర్వదించి ఉన్నాడు. మరి నేను ఎప్పుడు హాస్పిటల్లో లేను, ఒక ఇంజక్షన్ కూడా సరిగ్గా అంత అవసరత కూడా నాకు ఎప్పుడు రాలేదు. కానీ దేవుని కృపను బట్టి 15 దినాలు మరి హాస్పిటల్లో మరణంతో పోరాడినట్లే దేవుడు నన్ను అంత ఆ విధంగా దేవుడు నన్ను ఆశీర్వదించి మరి నన్ను దీవించున్నారు. ఆ సమయంలో కూడా ఎంతోమంది నా కోసం వచ్చి నన్ను ఆదరించి నా కోసం ప్రార్థించున్నారు. వారందరికీ ప్రభు పేరిట వందనాలు చెల్లిస్తున్నాను. మరి నా కోసం ఇన్ని దినాలు ప్రార్థించినందుకు వందనాలు. మరియు ప్రార్థన కూడిక మరియు కుమారుడు పుట్టకముందే పెట్టాలని ఎంతో ఆశపడ్డాము, కానీ పరిస్థితులను బట్టి మరి ఈ దినం పెట్టుకోవాల్సి వచ్చింది. మా కోసం ప్రార్థించినందుకు మీ అందరికీ నా వందనాలు. మరి చక్కని కుమారుణ్ణి దేవుడు నాకు ఇచ్చిన్నాడు. మరి ఏ విధంగా పెంచాలో, మరి దేవుని యొక్క సేవలో ఏ విధంగా పెంచాలో దేవుడు మాకు చక్కని జ్ఞానాన్ని అనుగ్రహించినట్లు మీరు నా కోసం ప్రార్థించమని కోరుచున్నాను. మరి ప్రెగ్నెన్సీ టైంలో అలాగే డెలివరీ అయిన తర్వాత నా దగ్గరికి వచ్చి నన్ను ఆదరించిన ప్రతి ఒక్కరికి ప్రభు పేరుతో మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
దేవుని నామం స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలు. మీరు మా కోసం ఎంతో ప్రార్థించారు. మా కుటుంబంతో పాటు మీరు కూడా ఎంతో శ్రమించి ప్రార్థించారు. దాన్ని బట్టి కూడా మీకు ఎంతగానో కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాము. ప్రెగ్నెన్సీ టైంలో రిస్పాతో పాటు నేను ఉన్నాను. అది నాకు ఫస్ట్ ఎక్స్పీరియన్స్. ఎన్నో అనుభవాలు నా దాకా వస్తే కానీ నాకు అర్థం కాలేదు. అన్నీ అనుభవించాము, అన్నీ అయిపోయిందంతా. దేవుడు ఇచ్చిన ఉచిత కృపను బట్టి, మీ అందరి ప్రార్థనల వల్ల దేవుడు నాకు చక్కటి కుమారుని అనుగ్రహించాడు. నా భార్య కూడా మంచి ఆరోగ్యంతో ఉంది. ప్రార్థించిన మీ అందరికీ నా వందనాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.